అసలు ఎంత ఎక్సలెంట్గా ఉందో కన్స్ట్రక్షను, మ్యాసివ్ అంటే మ్యాసివ్ ఉంది. అండ్ హెరిటేజ్ కూడా బిల్డింగ్. అసలు ఇది ఏం చూసినా సరే అదేందో ఒక రకమైన ఫీల్ వస్తుంది. ఇప్పుడైతే స్ట్రీట్లో ఎక్స్ప్లోర్ చేసుకుంటూ పోతున్నాము. ఆ, వర్షం అయితే ఇప్పుడే పడి తగ్గింది చూడండి. రోడ్లు కూడా మొత్తం వెట్టున్నాయి ఇక్కడ. అండ్ మనకు ఆపోజిట్లోనే మ్యాది చూడండి, అదిరిపోయింది కదా. ఈ వెదర్లో పాదయాత్ర చేస్తున్నాము. యాత్ర అంటే పాదాల మీద చేసే యాత్ర అని మీరు ఎంతమంది తెలుసో వాళ్ళందరూ కమెంట్లో పెట్టండి. ఇవి టోటల్ రాయల్ క్రెసెంట్ హౌసెస్ వచ్చేసి థర్టీ టెర్రస్ హౌసెస్ ఉంటాయి. అండ్ యూనిఫామ్గా కన్స్ట్రక్ట్ అయి ఉన్నాయి అనమాట. చూడండి, మీకు మధ్యన ఎక్కడే కానీ గ్యాప్ ఉండదు. ఇక్కడ నుంచి చూసుకుంటే మొత్తము పిల్లర్స్ కానీ లేకపోతే ఆ కన్స్ట్రక్షన్ కానీ మొత్తము యాజ్ it ఈజ్గా సేమ్గా ఉంటుంది అనమాట. సో ఇది వచ్చేసి మనకు ఇప్పుడు ఇక్కడ six hundred and fifteen K వరకు పలుకుతుంది ఒక్కొక్క టెరాస్ హౌస్ ప్రైస్ వచ్చేసి ఆరు వందల పదిహేడు K Singapore dollar sorry U K pounds ఉందన్నమాట. So six hundred and seventeen U K pounds ఉంది. చాలా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. ఇది చూడండి, the luxury అనేది లోపల ఎంత క్లియర్గా ఉంది చూడండి. సో ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ కింద ఇది చూడండి, రాయల్ క్రెసెంట్ అంటే రాయల్ క్రెసెంట్ లాగానే ఉంటుంది. ఇవన్నీ టెరాస్ హౌసెస్. యాక్చువల్గా థర్టీ టెరాస్ హౌసెస్ అప్పట్లో ఎప్పుడో డిజైన్ చేశారనమాట. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ వ్యూ ఉంది, అదిరిపోయింది. పోతా ఉంటే మాకు ఈ దారిలో భారతీయ టెలిఫోన్ ఆ, దొరికిందనమాట. కాకపోతే లోపల చూస్తేనేమో టెలిఫోన్ లేదు, టెలితే ఉంది. చూడండి information. So this Royal Crescent was built in seventeen sixty seven to seventeen seventy five అంట. సెవెంటీన్ సిక్స్టీ సెవెన్ నుంచి సెవెంటీన్ సెవెంటీ ఫైవ్ వరకు బిల్డ్ చేసినారు. అండ్ ఇది వచ్చేసి one of the finest examples of eighteenth century. అంటే ఇప్పుడు సెవెంటీన్ సిక్స్టీ సెవెన్ కాబట్టి ఎయిటీన్త్ సెంచరీ ఆర్కిటెక్చర్కు in England, designed by John Wood the Younger. So ఇది యంగర్ అనేవాడు డిజైన్ చేసినాడు అనమాట. సో అప్పటి నుంచి ఇది ఫేమసే. ఇప్పుడు నేను అక్కడికి వెళ్తున్నాను రాయల్ క్రిసెంట్కి. రాయల్ క్రిసెంట్ అనేది మనము బాత్స్కి వచ్చిన వాళ్ళు కంపల్సరీ విజిట్ చేయాల్సిన ప్లేస్. ఇందాక చూపించా కదా ఒకటి మీకు కంప్లీట్గా ఒక సర్కిల్ లాగా, అది వన్ ఆఫ్ the architecture అంటే రెప్లికేటెడ్ ఆర్కిటెక్చర్ అనుకోవచ్చు. ఇప్పుడు మనం చూడబోయేది ఒరిజినల్ జెన్యూన్ రాయల్ క్రిసెంట్ అనమాట. సో అది మనకి ఎక్కడ దొరికింది? టెలిఫోన్ బూత్లో దొరికింది ఆ ఇన్ఫర్మేషను. అద్భుతం కదా అసలు. ఇప్పుడైతే ఆ అద్భుతమైన ఆర్కిటెక్చర్ నా కళ్ళ ఎదురుగానే ఉంది, మీకు చూపిపోతున్నాను చూడండి. ఇది ఈ రాయల్ క్రిసెంట్ అనేది అక్కడి నుంచి మొదలుకొని ఇలా మొత్తము చూడండి, పిల్లర్స్ కానీ ఆ కన్స్ట్రక్షన్ కానీ ఆ ఫైన్నెస్ కానీ ఎ- ఎంత ఎక్సలెంట్గా ఉందో చూడండి అసలు. ఇదిగో ఇక్కడి వరకు అనమాట. సో ఇక్కడ అయిపోతుంది చూడండి. ఇది చూడడానికి ఎన్నో ప్లేసెస్ నుంచి వస్తారు. ఎయిటీన్త్ సెంచరీలో ఇది ఒక అద్భుతమైన కట్టడం అనే చెప్పొచ్చు. చూడండి ఇక్కడి నుంచి ఇట్లా ఇక్కడ అయితే కార్ వస్తుంది. బట్ ఎనీవే ఇది చూడండి, మీకు ఇప్పుడు నేను ఫుట్పాత్ మీదకి వచ్చేస్తున్నాను. ఇదిగో ఈ పక్క నుంచి మొదలు పెట్టుకొని ఇట్లా ఇది మొత్తం అర్ధచంద్రాకారం టైప్ కట్టింటాడు అనమాట. అదిరిపోయింది కదా, నాకైతే తెగ నచ్చేసింది అనుకోండి. Excellent weather, excellent place. Royal Crescent, eighteen centuries, great architectural piece, design by some junior. చూడండి అసలు ఎంత అమేజింగ్ ఉంటుందంటే ఈ కన్స్ట్రక్షన్ అంతా కూడా. ఈ స్ట్రీట్లో వాక్ చేస్తూ ఉంటే ఎప్పుడో మనం బీసీ కాలంలోకి వెళ్ళిపోయిన ఫీలింగ్ వస్తుందన్నమాట. అసలు మొత్తం కన్స్ట్రక్షన్ అంతా కూడా ఆ కలరింగ్ కానీ ఆ కైండ్ ఆఫ్ ఫీల్ కానీ చాలా బాగుంది. అద్దరిపోయిందంటే అద్దరిపోయింది అసలు, చాలా బా చాలా చాలా బాగుంది. అండ్ ఇదంతా కూడా రోమన్ టైంలో కన్స్ట్రక్ట్ చేసిందనమాట. ఇది చూడండి, ఎటు చూసినా కూడా మీకు వెనకాల అదంతా హిల్లు, అక్కడి వరకు ఇప్పుడు నడుచుకుంటూ వెళ్ళేసి వస్తున్నాం అనమాట మనము. అండ్ ఇదంతా కూడా మళ్ళీ సేమ్. సో మీకు ఎటు చూసినా సరే మీకు లేటెస్ట్ కన్స్ట్రక్షన్స్ కానీ లేకపోతే లేటెస్ట్ వే ఆఫ్ ఇది కానీ కనపడదు. మొత్తము కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. ఓల్డ్ ఏన్షియంట్ డేస్లోకి వెళ్ళిపోయిన ఫీలింగ్ అయితే వస్తుంది నాకు. అద్భుతం అంటే అద్భుతం. ఈ ఎక్స్పీరియన్స్ అనేది మనకు అన్ని చోట్ల దొరకదు యాక్చువల్గా. ఇది ఓన్లీ కొన్ని ప్లేసుల్లో మాత్రమే ఇట్లా కంప్లీట్ ఎండ్ టు ఎండ్ మీకు ఒక్కటి కూడా న్యూ ఎరా బిల్డింగ్ కనపడకుండా కంప్లీట్ ఎంటైర్, అంటే ఈవెన్ కొత్తగా కన్స్ట్రక్ట్ చేసిన బిల్డింగ్స్ కూడా వాళ్ళు వాడుతున్నారు. సేమ్ కలర్ వాడడంతో ఏమవుతుందంటే థీమ్ అనేది డెస్ట్రాయ్ కాకుండా ఉందన్నమాట. ఈ స్ట్రీట్ అయితే మాత్రము మొత్తము మోస్ట్ హ్యాపెనింగ్ ప్లేస్ లాగా ఉంది. ఎక్కడ చూసినా మ్యూజిక్లు, తాగుబోతులు, తిరుగుబోతులు, మొత్తం మందుబాబులకైతే మాత్రం ఈ షాప్కి వస్తే ఈ స్ట్రీట్ పేరు అయితే మీకు తొందరలోనే చెప్తాను. చాలా బాగుంది, చిన్న స్ట్రీటు కాకపోతే మీకు మొత్తము మందుబాబులే ఉన్నారనమాట. ఎనఫ్ అంటే కావలసిన పబ్బులు, కావాల్సినంత మ్యూజిక్, కావాల్సినంత entertainment, most happening place in the Bath అనుకోవచ్చు. సో ఇక్కడికి వస్తే మాత్రం ఖచ్చితంగా మీరు ఈ ప్లేస్ని అయితే విజిట్ చేయండి. ఈ స్ట్రీట్ పేరు వచ్చేసి సాక్లోజ్, సాక్లోజ్ స్ట్రీట్. ఇక్కడికి వచ్చినారు అంటే, బాత్స్కి వచ్చినారు అంటే ఆ సాక్లోజ్ స్ట్రీట్ అయితే విజిట్ చేయండి. అంటే ఎవరైనా సరే మీలో తినడము తాగడము అలవాటు ఉన్న వాళ్ళు అయితే మాత్రము ఈ ప్లేస్ మస్ట్ విజిట్ ప్లేస్ అనమాట. ఎందుకంటే most of the happening place లాగా అనిపించింది నాకైతే వాక్ చేసినంతసేపు. ఫుల్ మ్యూజిక్, మ్యాజిక్, డ్యాన్సింగ్, మామూలుగా లేదు సినిమా అయితే. ఇక్కడ మంచి నెట్వర్క్ కూడా ఎస్టాబ్లిష్ చేసుకోవచ్చు మీరు నాకు తెలిసినంత వరకు అయితే. ఇప్పుడు మీకు ఒక ఇన్సూరెన్స్ బ్రోకర్స్ ఇది చూపిస్తాను చూడండి. కంపెనీ ఆపోజిట్లో మోర్గాన్ ఇన్సూరెన్స్ బ్రోకర్స్ అన్నమాట.
చూసారా, ఇది Morgan insurance brokers house. And ఇటు చూస్తే మొత్తం మళ్ళీ ఎక్సలెంట్ కన్స్ట్రక్షన్స్. ఏ ఏం చూసినా సరే మీకు ఏన్షియంట్ డేస్కి వెళ్ళిపోయిన ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. అసలు మీరు ఇది చూడండి, ఇదంతా ఫ్రెండ్ మళ్ళీ ఎటు చూసినా సరే అదో మనము రాతియుగంలోకి పోయినట్టు లేకపోతే పాత మన రాజుల కాలంలోకి పోయినట్టు అనిపిస్తుంది. బాత్ మాత్రం ఎక్సలెంట్ ప్లేసు. వెదర్ కూడా అందులో ఈరోజు బాగా సహకరించింది. అటు రెయిన్ పడట్లేదు, ఇటు పూర్తి గాలి లేదు, ఎక్కువ చల్లగా కూడా లేదనమాట. చాలా అంటే చాలా బాగుంది ప్లేస్ అయితే మాత్రం అదిరిపోయింది. ఇప్పుడు మనము దగ్గర దగ్గర హాఫ్ ఏ మైల్ నడుచుకుంటూ వచ్చి ఒక ప్లేస్కి అయితే వచ్చినాము. ఆ ప్లేస్ నా కళ్ళు ఎదురుగానే ఉంది. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఆ ప్లేస్ పేరు వచ్చేసి క్రిసెంట్ హౌస్ అంటారు. Crescent houses. Wow, ఇది చూడండి, మొత్తం అర్ధచంద్రాకారంలో టైప్లో కట్టింటారు. ఇది చుట్టూ బిల్డింగ్లు. మనము ఈ పక్క నుంచి మొదలు పెట్టుకుంటే ఇలా వచ్చేసి ఇది ఇది ఇటు సైడ్ నుంచి చూపిస్తా చూడండి. These are all called crescent houses. అద్దరిపోయింది అసలు.
Have you been to Arnold's Circus in uh, East London?
ఇది చూడండి, సూపర్ ఉంది కదా. This super అంటే సూపర్ ఏరియా ఇది. ఇది చూడండి, అసలు వెనకాల చూస్తే ఎంత లగ్జరీగా ఉందో ఏరియా. ఈ ఏరియా కోసం అని చెప్పేసి, ఈ ఏరియా మీకు చూపిద్దామని చెప్పేసి హాఫ్ అన్ అవర్ నడుచుకుంటూ వచ్చినాము దగ్గర దగ్గర హాఫ్ ఏ మైల్. కాకపోతే ఈ చుట్టూ తిరిగి వచ్చే లోపు మనకు థర్టీ మినిట్స్ దగ్గర దగ్గర పట్టిందనమాట. చాలా ఎక్సలెంట్ ప్లేస్ ఇది. ఈ ప్లేస్కు చాలా హిస్టారికల్ ఇవి కూడా ఉన్నాయి, ఎవిడెన్సెస్ కూడా ఉన్నాయి. ఈ అంటే ఇప్పుడు స్లైట్గా రెయిన్ కూడా స్టార్ట్ అయిందనమాట. అదిరిపోయింది ప్లేస్ అయితే మాత్రం, మిస్ కాకూడదు అనే ప్లేస్ ఇది మాత్రము. చాలా బాగుంది, నైస్, అదిరిపోయింది. చూడండి, మళ్ళీ చూపిస్తున్నా మీకు ఎంత లగ్జరీగా ఉందో చూడండి. అసలు ఆ కలర్ కోడే జస్ట్ అది ఎట్లా మరి డిరైవ్ చేసినారో తెలియదు కానీ కలర్ కోడ్ ఎక్కడ యూకేలో ఇలాంటి కలర్ కోడే ఉంటుంది. అండ్ ఎస్పెషల్లీ ఈ ఎన్విరాన్మెంట్లో మాత్రము అదిరిపోయింది అనమాట. ఇంకా ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగా నచ్చింది నాకైతే మాత్రం. వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. మేమైతే ఇక్కడ వన్ ఆఫ్ the crescent హౌస్లో రెస్ట్ తీసుకుంటున్నాము. ఇప్పుడే పిలిచి చాయ్ ఇస్తామన్నారు కానీ మేము వద్దని చెప్పినాము.
View.
ఇక్కడ చూడండి, వ్యూ అయితే మాత్రం అదిరిపోయింది.
View.
ఓ sorry, view కాదు వ్యూ. అసలు వీళ్ళకు ఇది మాత్రం బెస్ట్ అడ్వాంటేజ్. సో ఇప్పుడే హౌసింగ్ ప్రైజెస్ కూడా చూసినాను, అవైతే ఆరు వందల పద్నాలుగు కే యూకే యూకే పౌండ్స్ ఉంది. ఆ టెర్రస్ హౌసెస్కు అది కొంచెం ఎక్కువ అనిపించినప్పటికీ కూడా ఈ ఆర్కిటెక్చర్కి ఇవ్వచ్చేమో అనిపిస్తుంది. కాకపోతే ఆర్కిటెక్ట్ల పేర్లే తెలియదు మనకు, దానికోసం అని చెప్పి two hundred to three hundred K extra పెట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్ నాకు తెలియదు. కానీ ఈ వ్యూకు పెట్టవచ్చు, వ్యూకు
View.
వ్యూకు చూడండి, అస్సలు ఏమన్నా కులుమనాల్లో ఉన్నట్టుంది.
చూడండి, ఇంటికి బయటనే ఈ చిన్న సోఫాలు పెట్టినాడు అసలు. ఇటొకటి ఇటొకటి, మనం సింహాలు నిలబెట్టుకుంటామో అలా పెట్టుకున్నారు వీళ్ళు చిన్న సోఫాలో. చూడండి కూర్చుంటుంది గోల్డీ గాడు దాని మీద. అది గోల్డీ కూర్చునేమైనా సోఫా, అది ఎందుకు పెట్టుకున్నారో తెలియదు. కాకపోతే అది కూడా ఆర్కిటెక్చర్ అనుకుంటా. వీళ్ళ ఆర్కిటెక్చర్కి అద్దు అదుపు లేదు అసలు. ఇప్పుడు చెప్పు.
I can't even fit in the sofa. Look, it's too tiny for me. I'm big.
So ఎంత చిన్నగా ఉంది అనేది ఈవెన్ గోల్డ్ గాడు పట్టట్లేదు దాని మీద, అంత చిన్నది. దాన్ని ఆర్కిటెక్చర్ అంటున్నారు వీళ్ళు. సో Architecture కోసం అని చెప్పేసి మనం ఒక త్రీ హండ్రెడ్కి అడిషనల్ పే చేయాలన్నమాట.
Ah, baby. And baby fit అవుతుంది దాని మీద.
అది బేబీ ఫిట్ అయ్యేది ఇంటి ముందర పెట్టుకొని దాన్ని ఆర్కిటెక్చర్ అంటారు, ఆర్కిటెక్చరు. ఇప్పుడు మీకు నా ముందున్న ప్లేస్ను చూపిస్తే స్టన్ అయిపోతారు. దీన్ని వచ్చేసి రాయల్ క్రిసెంట్ అంటారు. ఈ రాయల్ క్రిసెంట్ వచ్చేసి ఎయిటీన్త్ సెంచరీలో one of the architectural piece అనమాట ఇంగ్లాండ్లో. చూడండి అద్దిరిపోద్ది అసలు. ఈ మూల నుంచి మొదలు పెట్టుకుంటే మీకు ఇక్కడి నుంచి చూసుకుంటే ఇక్కడ స్టార్ట్ అవుతుంది అది. ఈ నుంచి ఇలా కొంచెం కిందికంటే బాగుంటుంది అనుకుంటా. ఓకే, ఇక్కడి నుంచి చూడండి మొత్తము ఇక్కడి వరకు మొత్తము థర్టీ టెర్రస్ హౌసెస్ను యూనిక్ వేలో కన్స్ట్రక్ట్ చేసి వీళ్ళు ఎక్సలెంట్ ఆర్కిటెక్చర్ను బిల్డ్ చేసినారనమాట. ఇది యాక్చువల్గా సెవెంటీన్త్ సెవెంటీన్ సిక్స్టీ నైన్ నుంచి స్టార్ట్ అయ్యింది. సో మొత్తం ఆర్కిటెక్చర్ వైజ్ చూసుకుంటే ఇలా అర్ధచంద్రాకారం వస్తుంది ఇది. ఇదంతా కూడా one of the best architectural piece కింద కన్సిడర్ చేస్తారు. ఇక్కడ మనము బాత్స్కి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు విజిట్ చేస్తారు ఈ ప్లేస్ను. ఇది చూడండి మీకు ఎంత అద్భుతంగా ఉందో చూడండి అసలు. చూస్తేనే అదొక రకమైన ఫీల్ వస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇప్పుడు లోపల కూడా చూడండి ఎంత లగ్జరీగా ఉంటుందో అసలు. ఇది టెర్రస్ హౌస్ అని ఎవరు అనుకోరు, కానీ దీనికి వచ్చేసి మొత్తం థర్టీ టెర్రస్ హౌసెస్ను ఇలా కన్స్ట్రక్ట్ చేసినారనమాట నీట్గా. ముందంతా కూడా యునిక్ ఇది ఉంటుంది, లోపల మనకు మన ఇష్టం అనమాట. అంటే ఎలా కన్స్ట్రక్ట్ చేసుకోవాలంటే అలా కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు. వేరియస్ ఆర్కిటెక్ట్స్ను వీళ్ళు ఎంగేజ్ చేసి వా ఆ తర్వాత కన్స్ట్రక్ట్ చేసినారనమాట. సో బ్యాక్ సైడ్ అంతా కూడా వీళ్ళ ఓన్ స్ట్రక్చరల్ పీస్ ఉంటుంది, లోపల కూడా వీళ్ళ ఓన్ స్ట్రక్చరల్ పీస్ ఉంటుంది. కానీ ఫ్రంట్ చూస్తే మాత్రం మీకు సేమ్ అనిపిస్తుంది అనమాట. ఎక్కడ చూసినా సరే యాజ్ it ఈజ్గా అనిపిస్తుంది. ఇప్పుడు ఇదంతా చూసుకుంటే మీకు మొత్తం పిల్లర్స్ చూడండి యునిక్. అంటే ఇది మొత్తం మనకి ఎట్లుంటుంది అంటే ఒక వైట్ హౌస్ ఎలా ఉంటుంది ఆ టైప్ అనమాట. ఒక యూనిక్ కన్స్ట్రక్షను థర్టీ పీసెస్ను ఒకే చోట పెడితే ఎలా ఉంటుందో అలా థర్టీ పీసెస్, థర్టీ బ్లాక్స్ అనుకోండి, థర్టీ బ్లాక్స్ని పెడితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. వీళ్ళ వ్యూ చూడండి అసలు ఎంత అద్భుతంగా ఉందంటే వ్యూ.
ఇది చూడండి, అంతా కూడా గార్డెనే. ఈ టెర్రస్ హౌస్కు ఇది వదిలేసినారు యాక్చువల్గా. ఏంటంటే ఇది ఒక హెరిటేజ్ బిల్డింగ్ లా కన్సిడర్ చేసి ఇక్కడంతా కూడా ఎటువంటి కన్స్ట్రక్షన్స్ లేకుండా చుట్టూ వదిలేసినారు. అద్భుతం అంటే అద్భుతంగా ఉంది, నాకైతే మాత్రం తెగ నచ్చింది. అండ్ ప్రైజెస్ చూస్తే మాత్రం ఇది ఆరు కోట్ల పైన ఉందన్నమాట. సో ఆరు కోట్లు వర్తే యాక్చువల్గా. ఎందుకు అంటే మామూలుగా టెర్రస్ హౌసెస్ తీసుకుంటే కూడా మనకు దగ్గర దగ్గర మూడు కోట్ల నుంచి నాలుగు కోట్లు పడుతున్నాయి ఇప్పుడు. అంటే కొంచెం మంచి ఏరియాలో ప్రైమ్ లొకేషన్లో ఇలాంటి టెర్రస్ హౌసెస్ తీసుకుంటే మనకు ఆరు కోట్లు అంటే ఓకే. ఎందుకంటే historical places plus view wise కూడా ఇంకా కాంప్రమైజ్ అయ్యే అవకాశం లేదు. అండ్ ఆబ్వియస్లీ ఈ చుట్టుపక్కల వేరే బిల్డింగ్లు వచ్చే అవకాశం లేదు. ఇదంతా కూడా అద్భుతం అనిపిస్తుంది నాకైతే మాత్రము. సూపర్ అంటే సూపర్ అనిపిస్తుంది, చాలా బాగుంది. ఇంకా దీని హిస్టరీ విషయానికి వస్తే ఇది seventeen sixty seven to seventeen seventy four construct చేశారు మొత్తము. అండ్ తర్వాత వచ్చేసి దీని మెయిన్ డిజైనర్ ఎవరు అంటే the design piece వచ్చేసి బై జాన్ వుడ్ అనమాట. జాన్ వుడ్ the younger అనేవాడు దీనికి మొత్తం ఆర్కిటెక్ట్, కీ ఆర్కిటెక్ట్ అనమాట. అండ్ లోపల వీళ్ళు ఏంటంటే ఒకసారి ఈ ఆర్కిటెక్చర్ కంప్లీట్ అయ్యి కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత లోపల వేరియస్ ఆర్కిటెక్ట్స్ని ఎంగేజ్ చేసుకొని ప్రౌడ్గా వాళ్ళంతకు వాళ్ళు ఇవన్నీ కూడా కన్స్ట్రక్ట్ చేసుకున్నారనమాట. అంటే బేసికల్గా ఇంటీరియర్ కానీ లేకపోతే బ్యాక్ సైడ్ కానీ చూసుకుంటే డిఫరెంట్ ఉంటుంది, కానీ ఫ్రంట్లో చూసుకుంటే మాత్రం మీకు ఆర్కిటెక్చర్లో ఎటువంటి డిఫరెన్సెస్ ఉండవు అనమాట. అదిరిపోయింది మొత్తానికైతే మాత్రం ఇది సూపర్ ప్లేసు. చూడండి ఈ మూల నుంచి ఆ మూల వరకు మళ్ళీ చూపిస్తున్నా మీకు ఒకసారి. So hats off to Younger. అంతే కదా, మనకు ఇప్పుడు ఇటువంటివి క్రియేట్ చేయడం అనేది అంత ఈజీ అయితే కాదు. దట్టు ఆ టైంలో సెవెంటీన్ అంటే ఎయిటీన్ సెంచరీలో సెవెంటీన్ సిక్స్టీ సెవెన్ ఆ టైంలో ఇలాంటివి క్రియేట్ చేయడం అనేది అంత చిన్న విషయం అయితే కాదు. అంటే దగ్గర దగ్గర సెవెన్ ఇయర్స్ పట్టింది. సెవెంటీన్ సిక్స్టీ సెవెన్ నుంచి సెవెంటీన్ సెవెంటీ ఫోర్ వరకు కన్స్ట్రక్ట్ చేసినారు వీటిని. తర్వాత వచ్చేసి వీటిని కన్స్ట్రక్ట్ చేసిన తర్వాత ఇవన్నీ కూడా టెరాస్ హౌసెస్ కాబట్టి ఇప్పుడైతే మాత్రం రీసేల్ ప్రైస్ వచ్చేసి six hundred and seventeen K G B P ఉందన్నమాట, అంటే గ్రేట్ బ్రిటన్ పౌండ్స్. బాగా ఆకలి అయితే డిన్నర్ చేద్దామని చెప్పేసి ఇక్కడ రెస్టారెంట్కి వచ్చినాము. ఆ రెస్టారెంట్ పేరు వచ్చేసి మన హిందుస్థాన్ పేరే అనమాట, టెంప్టేషన్ ఇండియన్ కుసైన్. ఎంత ఎక్సలెంట్గా రోడ్డు మీద ప్ర పెట్టినాడో ఇది టెంప్టేషన్ ఇండియన్ కుసైన్. ఇక్కడ మ్యాక్సిమము ఇలాగే పెట్టినారనమాట రోడ్డు మీద చూడండి. అండ్ ఇది ఎంట్రన్స్ టెంప్టేషన్ ఇండియన్ కుసైన్కు. అండ్ బయట మెను కూడా పెట్టినాడు, మనకేం డౌట్ లేకుండా ఏదైనా చూసుకోవాలి అనుకుంటే చూసుకొని లోపలికి ఎంటర్ కావచ్చు అనమాట. ఈ టెంప్టేషన్ ఇండియన్ కుసైన్లో ఎంతవరకు టెంప్ట్ అవుతామో చూద్దాము. Let's go inside. మీకు ఇప్పుడు నేను చూపించే చూస్తే ఇమ్మీడియట్గా ఒకటి గుర్తుకొస్తుంది. ఒక కంట్రీలో కూడా మనకు మ్యాక్సిమం ఇలాగే ఉంటాయి అన్నమాట రెస్టారెంట్స్ అన్నీ పైన ఉంటాయి.
గుర్తొచ్చిందా? సింగపూర్లో లిటిల్ ఇండియాలో రెస్టారెంట్ సంక్రాంతికి వెళ్ళేటప్పుడు కూడా ఇలాగే ఉండేది. అండ్ మ్యాక్సిమం రెస్టారెంట్స్ కూడా ఇట్లా పైన ఉంటాయి అన్నమాట. So let's go inside and see ఎలా ఉంటుంది అనేది చూద్దాము పైకి. వావ్, ఇదన్నమాట. So same as it is ఉంది ఎట్లా చూసినా సరే.
And then I'm so so.
చెప్పిన తర్వాత.
ఇప్పుడైతే ఆకలి అవుతుంటే ఇండియన్ టెంప్టేషన్కి వచ్చినాము. కింద చూపించిన కదా, ఇది మొత్తము ఎక్సలెంట్గా ఉంది. మొత్తం అమ్యూనిటీస్ కానీ లేకపోతే లోపల కూడా చూస్తే మీకు ఇది చూడండి, చాలా బాగుంది.
రెండు బటర్ నాన్ చెప్పేసి ఒక కర్రీ చెప్పండి. ఏది కర్రీస్ ఏమున్నాయి? పన్నీర్
చాలా మంచి రెస్టారెంట్ అనే అనుకుంటున్నాము.
పాలక్ పన్నీర్ ఉందా? పన్నీర్ బటర్ మసాలా,
టేస్ట్ వైజ్ మనకు తెలియదు ఎలా ఉంటుంది అనేది, కాకపోతే మొత్తం మీకు ఇలా త్రీ సిక్స్టీ డిగ్రీస్ చూపిస్తే ఇలా ఉంటుంది.
పన్నీర్ బటర్ మసాలా ఉందా? వాళ్ళు వీళ్ళు బాగానే చేస్తారు అది. వద్దు, వెజిటేబుల్ వద్దు,
చాలా బాగుంది ప్లేస్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది.
జల్ఫ్రీజీ ఉంది,
జల్ఫ్రీజ్ వద్దు,
ఇది చూడండి
దాల్ తడకా, దాల్ మఖానీ.
ఇట్లుందన్నమాట. సో మొత్తానికి అయితే చాలా పెద్దది ప్లేస్ కూడా చాలా పెద్దది, మంచి రెస్టారెంట్.
కోఫ్తా స్వీట్ ఉంటుంది బాగుంది,
అవునా?
దీంట్లో అయితే ప్రస్తుతానికి అయితే ఫస్ట్ మనం పనీర్ టిక్కా ఒకటి ఆర్డర్ ఇస్తున్నాము, దాంతోపాటు బిర్యానీ కూడా ఆర్డర్ ఇస్తున్నాము.
కోఫ్తా స్వీట్ ఉంటుంది బెటర్. యాక్చువల్గా పన్నీర్ బటర్ మసాలా చెప్పండి సార్. ఓకేనా? పన్నీర్ బటర్ మసాలా ఒకటి, రెండు
చూద్దాం ఎలా ఉంటుందో. మనమైతే బాత్లో ఇండియన్ టెంప్టేషన్కి వచ్చినాము. ఇండియన్ టెంప్టేషన్ వచ్చేసి ప్యూర్ వెజిటేరియన్ రెస్టారెంట్ అనమాట. సో ఇక్కడ ఫస్ట్ అయితే యాంబియన్స్ అయితే అదిరిపోయింది. సూపర్ అంటే సూపర్ యాంబియన్స్ ఉన్నాయి. ఒకసారి చూపి మొత్తం యాంబియన్స్ అంతా కూడా. యాంబియన్స్ని చూపించేటప్పుడు మీకు కొన్ని విషయాలు చెప్పాలి. ఇక్కడ ఇదంతా కూడా నార్త్ ఇండియన్ స్టైల్ లాగా ఉంది చూస్తే, డెకరేషన్ అంతా కూడా, అంటే లోపల ఇంటీరియర్ అంతా కూడా. అండ్ తర్వాత మెనూ కూడా ఎక్సలెంట్గా ఉంది. అంటే మనకు కావాల్సిన కస్టమైజేషన్ కూడా వీళ్ళు చేస్తారు. ఏ దానికైనా సరే టెన్ మినిట్స్ అయితే పడుతుంది. ఒకవేళ మీకు ఆర్డర్ ఇచ్చుకోవాలి అనుకుంటే order to order ten minutes అయితే పడుతుంది.
అంటే మనం వచ్చినప్పుడు
అండ్ దాంతోపాటు ప్రతి టేబుల్ కూడా కస్టమైజబుల్, అంటే ప్రతి డిష్ కూడా కస్టమైజబుల్ అనమాట. ఇప్పుడు ఇది చూడండి, మనం మామూలుగా నిమ్మకాయ సోడా చెప్తాం కదా, లైమ్ జ్యూస్ సాల్టెడ్ చెప్పినాను. ఇది తాగి చూద్దాము ఎట్లుంటుంది అనేది.
దాంతో పాటు మళ్ళీ ఆడ బిర్యానీ ఏమో తీసుకుపోయినాము,
వావ్, సూపర్ ఉంది అసలు. సూపర్ అంటే సూపర్ ఉంది. టేస్ట్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఇంకా మనం మన నెక్స్ట్ వచ్చేసి ఆర్డర్ కింద ఏమేమి పెట్టినాము, పనీర్ టిక్కా ఒకటి, బిర్యానీ ఒకటి పెట్టినట్టు చెప్పి, బటర్ నాన్ బటర్ నాన్ కూడా, and curry
paneer butter masala.
paneer butter masala. So regular way చెప్పినాము. నాకు తెలిసినంత వరకు butter naan, paneer butter masala stands out అనుకుంటున్నాను. అండ్ దాంతోపాటు పనీర్ టిక్కా ఆబ్వియస్లీ అది బాగుంటుంది. అండ్ బిర్యానీనే కొంచెం అటు ఇటులో డౌట్గా ఉన్నాను, కానీ దాన్ని కూడా వాళ్ళు చెప్పిన దాని ప్రకారం అయితే మాత్రం అదిరిపోయే అవకాశాలే ఎక్కువ ఉన్నాయి. కానీ అన్నిటికంటే ఇక్కడికి వచ్చినారంటే మాత్రం లైమ్ జ్యూస్ సాల్టే ట్రై చేయండి, సో రిఫ్రెషింగ్, అదిరిపోయింది అసలు. ఫస్ట్ అయితే ఒక చిన్న డ్రింక్ ఆర్డర్ పెట్టినాము. అది వచ్చేసి నింబు పానీ, లెమన్ సోడా, లెమన్ జ్యూస్ ఏమైనా అనుకోవచ్చు. అది ఫస్ట్ తాగి టేస్ట్ ఎలా ఉందో చెప్తాను మీకు. ఇది బా అవుట్ స్టాండింగ్ అసలు. మనం మన ఏపీలో ఎలా ఉంటుందో అలాగే ఉందన్నమాట. మనం మనకు అంటే నేను ఎక్స్పెక్ట్ చేసిన టేస్ట్ యాజ్ it ఈస్గా దింపేసినారు అసలు. మ్యాక్సిమం సింగపూర్ దీనిలలో ఏంటంటే మనము నింబు సోడా అడిగినప్పుడు స్వీట్ అండ్ సాల్ట్ ఇస్తారు. మనం సాల్టెడ్ అని ఎంత స్పెసిఫిక్గా చెప్పినా సరే స్వీట్ అండ్ సాల్ట్ ఇస్తారనమాట. కానీ ఇక్కడ మాత్రం సాల్టెడ్ అంటే as it is salted and with masala, masala taste కూడా వస్తుంది. అది మరి ఏమి ఏమి వేసినారో తెలియదు మసాలా, కానీ మన సేమ్ మన దగ్గర ఎలాగైతే అలాగే ఉంది. నచ్చింది, బాగా నచ్చింది. సో దీంతో ఎక్స్పెక్టేషన్స్ ఇంకా ఎక్కువ అయిపోయినాయి. మనము పనీర్ టిక్కా ఒకటి ఆర్డర్ ఇచ్చినాము, తర్వాత బటర్ నాను, పనీర్ బటర్ మసాలా అండ్ బిర్యానీ కూడా ఆర్డర్ ఇచ్చినాము. సో దీని మీద ఎక్స్పెక్టేషన్స్ ఎక్కడికో వెళ్ళిపోయినాయి అనమాట. చూద్దాము ఎలా ఉంటాయి అనేది. ఒక్కొక్కటి వచ్చిన తర్వాత టేస్ట్ చూసి చెప్తాను. పనీర్ టిక్కా అయితే వచ్చింది. ఇట్లా ముక్కు దగ్గర పెట్టుకుంటే గుమగుమలాడుతుంది అసలు. తింటే మాత్రం ఎటుంటుందో తెలియదు. స్మైల్ కూడా అయితే వెయిట్ చేస్తున్నాడు, రెడీగా ఉంది స్మైలీ. నిజం చెప్తున్నాడు, సూపర్ అంటే సూపర్ స్మెల్ ఉంది. తింటే మాత్రం ఎలా ఉంటుందో తెలియదు. Let's see. Paneer tikka అయితే టేస్ట్ చేద్దాము ఫస్ట్ ఎలా ఉంది అనేది. పనీర్ టిక్కా దాని మీద మనము లైట్గా ఇది బెల్ పెప్పర్ ఏమంటారు ఇది క్యాప్సికమ్ ఒకటి పెట్టినాను, టేస్ట్ చేసి చెప్తాను.
తీసుకో. అడ్జస్ట్మెంట్
ఫీడ్బ్యాక్ ఆల్రెడీ వచ్చేసింది. అదిరిపోయింది, మెల్ట్ అయిపోతుంది అట్లా నోట పెట్టుకుంటే.
బాగుంది, సాఫ్ట్ ఉంది.
సూపర్ టేస్ట్ ఉంది, సాఫ్ట్ ఉంది, టేస్టీ ఉంది, యమ్మీగా ఉంది. నాకైతే మాత్రం బాగా నచ్చింది.
మంచి చట్నీ,
పనీర్ టిక్కాను మిన్ చట్నీతో తింటే ఇంకా అదిరిపోతుంది అంట. ఒకసారి ట్రై ట్రై చేసి చూద్దాము. ఇప్పుడే మిన్ చట్నీ ఇది చేసినాను.
స్వీట్ అండ్ సాల్ట్ బాగుంటుంది. దాని డౌట్ ఏమో
స్పైసీగా ఉంది, అదిరిపోయింది అసలు టేస్ట్ మాత్రం. పైన అంతా క్రిస్పీనెస్ ఉంది, లోపల అంతా సాఫ్ట్ ఉంది. పిచ్చ సాఫ్ట్ అంటే పిచ్చ సాఫ్ట్ ఉంది, టేస్ట్ మాత్రం అదిరిపోయింది, ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు అసలు. ఇంకా మంచి చెఫ్ ఉన్నట్టున్నాడు వీళ్ళ దగ్గర. బిర్యానీ కూడా వచ్చేసింది చూడండి.
బాగున్నట్టున్నారు.
బిర్యానీ బిర్యానీ ఒకసారి టేస్ట్ ట్రై చేద్దాము.
బట్ బట్నా చెప్తా చెప్దాం రాజీ.
బిర్యానీ అయితే వచ్చేసింది, టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను ఇప్పుడు.
కర్రీ కూడా బాగుంది,
ఇది బిర్యానీ
మంచిగా.
అదిరిపోయింది, సూపర్ అంటే సూపర్ ఉంది. అన్నీ ఎక్సీడ్స్ ఎక్స్పెక్టేషన్స్, చాలా బాగున్నాయి. బటర్ నాన్ కూడా వచ్చేసింది, బాగా వేడి వేడిగా ఉంది బటర్ నాన్ అయితే. ఒకసారి టేస్ట్ చేసి చూద్దాము with paneer butter masala.
ఎంత పెద్ద
Wow, let me try this.
అవుట్ స్టాండింగ్, సూపర్ అంటే సూపర్ ఉంది. But paneer butter masala, butter naan super taste ఉంది. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంది. బిర్యానీ అదిరిపోయింది. ఇంతవరకు అయితే ఒక్క ఐటెం కూడా బాగలేదు అన్నట్టు లేదు, ప్రతి ఒక్కటి సూపర్ ఉంది. సో మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతటితో అయితే ఈరోజు ఈ వీడియో ముగిస్తున్నాను. రేపు మళ్ళీ కలుసుకుందాం.